హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక మీరా ఆ నర్స్కి అవని వాళ్ళని చూపించి పిలవమని చెప్పడంతో సరే ఉండు పిలుస్తాను అని చెప్పేసి వెంటనే ఆ నర్స్ వెళ్ళి, మేడం మీరు జాయిన్ చేసిన మీరా గారు ఇప్పుడే స్పృహలోకి వచ్చారు అని చెప్పడంతో అవని శేఖర్ షాక్ అయిపోతూ అవునా అని అడుగుతుండగా, అవునండి మిమ్మల్ని కలవాలి అంటున్నారు అని చెప్పడంతో ఇక వెంటనే అవని, సరే అమ్మా అక్షయ నువ్వు ఇక్కడే ఉండు, నేను ఆవిడ్ని కలిసి వస్తాను, ఆవిడ ద్వారా ఈరోజు నా జీవితానికి సంబంధించిన ముఖ్యమైన విషయం ఏదో తెలియబోతుంది అని అక్షయకి చెప్పేసి ఇక ఇద్దరు కలిసి హడావిడిగా మీరా దగ్గరికి వెళ్ళగానే మీరా అవని చూడగానే గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉండగా, మీరా గారు మీరు కోమాలోకి వెళ్ళారు అనగా మీ పరిస్థితి ఎప్పుడు బాగుపడుతుందా అని ఎదురు చూస్తూనే ఉన్నాను. ఈ రోజు ఏదో అద్భుతం జరిగినట్టు జరిగింది, నాకు చాలా సంతోషంగా ఉందండి అని అవని అంటూ ఉండగా మీరా ఏడుస్తూ ఉంటుంది. ఏమైందండి, ఎందుకు ఏడుస్తున్నారు, నాతో ఏమైనా చెప్పాలి అనుకుంటున్నారా, చెప్పండి అని అవని అడుగుతూ ఉండగా, రెండు మూడు సార్లు అవనితో ఏదో చెప్పాలని ప్రయత్నించారు కానీ కుదరలేదు. విషయం ఏమై ఉంటుందా అని ఎంత ఆలోచించినా మా ఊహకి అందట్లేదు అని శ్రీధర్ అంటాడు. ఏదైనా మా జీవితానికి సంబంధించిన విషయమా, అయితే తొందరగా చెప్పండి. ఈ సమయంలో నా స్వార్థం కొద్దీ నేను ఇలా అడగటం నాకు చాలా ఇబ్బందిగానే ఉంది, కానీ ఆ విషయం ఏమై ఉంటుందా అని తెలుసుకోవాలని ఉంది, తొందరగా చెప్పండి అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక మీరా అది అది అని చెప్పలేకపోతూ ఉంటుంది. మాటలు సరిగా రావట్లేదా అని శ్రీకర్ అడుగుతూ ఉండగా అవునని మీరా తల ఊపుతూ ఉండగా, అయితే మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను అని శ్రీకర్ చెప్తూ ఉండగా, అవును మీరా గారు మీరు ఎక్కువ స్ట్రైన్ అయితే ఇంకేదైనా జరగగలదు, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి మీరు వెళ్ళి డాక్టర్ని పిలుచుకురండి అని అవని చెప్పడంతో ఇక శ్రీకర్ వెళ్ళబోతూ ఉండగా కానీ మీరా మాత్రం వెళ్ళొద్దని చెప్తూ పెన్ను పేపర్ తీసుకురమ్మని చూపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే శ్రీకర్ వెళ్ళి పెన్ను పేపర్ తీసుకొచ్చి మీరా చేతికి ఇవ్వగానే మీరా చాలా ప్రయత్నించి తన ఓపిక తెచ్చుకొని మీ అమ్మాయి బ్రతికే ఉందని రాస్తూ ఉంటుంది. అంతలో ఆకాశంలో ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉంటాయి, అమ్మవారిని చూపిస్తూ ఉంటారు, ఖగోళ వింతలు జరుగుతూ ఉంటాయి. ఇక మీరా మీ అమ్మాయి అని రాసి బ్రతికే ఉంది అని రాయబోతున్న సమయానికి శ్వాస అందుకోలేక మళ్ళీ కోమాలకు వెళ్ళిపోతుంది. దాంతో అవని శ్రీకర్ షాక్ అయిపోతూ మీరా గారు మీరా గారు డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉండగా అంతలో వేరే నర్స్ వస్తుంది. డాక్టర్ గారు వేరే ఆపరేషన్ ఉందని వెళ్ళారు, అందుకే ఇప్పటి వరకు రాలేదు అని చెప్తూ ఉండగా అంతలోనే మీరాని చూసి ఏమైంది అని అడుగుతూ ఉండగా, ఏమోనండి ఏదో మాకు చెప్పాలని పేపర్ మీద రాయిపోయింది, అంతలోనే అన్కాన్షియస్ అయిపోయింది అని శేఖర్ చెప్తూ ఉండగా, కోమాలో ఉన్న పేషెంట్ పరిస్థితి ఇలాగే ఉంటుంది సార్, ఎప్పుడు నార్మల్ అవుతారో తెలియదు, ఎప్పుడు సడన్ గా కోమాలకు వెళ్తారో తెలియదు అని నర్స్ చెప్తూ ఉంటుంది. ఇక అవని మాత్రం ఆ పేపర్ లో మీ అమ్మాయి అని రాసి ఉన్నది చూసి షాక్ అయిపోతుంది. మీ అమ్మాయి అని రాసింది, ఇలా ఎందుకు రాసింది, మనకు పుట్టిన బిడ్డ చనిపోయింది అని ఈమెకు తెలుసు, కానీ అలా ఎందుకు రాసింది, ఈ అక్షరాల వెనుక నా గతానికి సంబంధించిన పూర్తి విషయం ఏదో ఉంది అని అవని అంటుంది. ఈవిడ పూర్తిగా కోమాలో నుంచి బయట పడితే కానీ మనకి అసలు విషయం తెలియదు అని శ్రీకర్ అంటాడు. అంతలో ఆ పక్కన ఉన్న నర్స్, ఈవిడ గత కొద్ది కాలంగా ఏదో విషయంలో పూర్తిగా సఫర్ అయితే అవుతుందండి, కానీ మేము అడిగితే చెప్పట్లేదు, మీకు సంబంధించిన విషయమే అని ఇప్పుడు అర్థమైంది అని చెప్పేసి అంటూ, నారాయణరావు గారు స్పృహలోకి వచ్చి మిమ్మల్ని పిలుస్తున్నారంట అని చెప్పడంతో ఇక వెంటనే అవని శేఖర్ ఆ మాట విని నారాయణరావు దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక ఈ లోపు అక్షయ వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి తాతయ్య అని పిలుస్తూ ఉండగా నారాయణరావు కళ్ళు తెరవగానే ఇప్పుడు ఎలా ఉంది తాతయ్య అని అడుగుతూ ఉంటుంది. ప్రస్తుతానికి బాగానే ఉంది తల్లి అని చెప్పడంతో వెంటనే అక్షయ అమ్మవారి కుంకుమ నారాయణరావు నుదుటి మీద పెడుతూ ఉంటుంది. అంతలో అక్కడికి అవని శేఖర్ వస్తారు. ప్రాణగండం దాటిపోయింది, ఇక నువ్వు ఏం భయపడకు, సరైన సమయంలో ఈసారి వాళ్ళే నిన్ను హాస్పిటల్ తీసుకొచ్చారు, మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి అని అక్షయ చెప్పడంతో వెంటనే నారాయణరావు అవని శేఖర్ కి దండం పెడుతూ ఉండగా, అయ్యో ఇంట్లో జరిగిందంతా అక్షయ చెప్పింది, ఒక్కతే మిమ్మల్ని తోపుడు బండి మీద తోసుకుని వస్తూ మా కంటపడింది, హాస్పిటల్ కి తీసుకొచ్చిన తర్వాత పదే పదే దేవుడు ముందుకు వెళ్లి మీ ప్రాణాలకి రక్షణగా ఉండమని మొక్కుకుంది, చాలా కంగారు పడిపోయింది అని శ్రీకర్రావుని చెప్తూ ఉండగా, అవును మేడం మీరు దైవాన్ని నమ్మకూడదు అంటారు కదా, ఆ దైవమే మీ రూపంలో వచ్చి నాకు మేలు చేసింది, మా తాతయ్య ఆయుష్ని నిలబెట్టింది చూడండి అని అక్షయ అంటుంది. ఎవరి నమ్మకం వారి తల్లి అని అవని అంటుంది. ఇక నారాయణరావు మాత్రం బంగారు తల్లి అని అక్షయాన్ని దగ్గర తీసుకుని ముద్దు పెట్టుకుని, ఇంత మంచి బిడ్డని ఆ తల్లిదండ్రులు ఎందుకు దూరం అయ్యారో, ఎందుకు విధిరాత అలా రాసి ఉందో నాకు పాలు పోవట్లేదు. ఈ బిడ్డ జన్మ రహస్యాన్ని తెలుసుకుందామని నేను చేసిన ప్రయత్నాలు నాకు నిరుత్సాహాన్ని మిగిల్చాయి. మరోపక్క ఆ కావేరి ఈ బిడ్డని పెద్ద శత్రువులా చూస్తుందమ్మా. తన బిడ్డ లాంటిదైనా కావేరి అంత పెద్ద మనసు చేసుకోలేకపోతుంది. ఎందుకో అక్షయ మీద పగబట్టేసింది పాములాగా. అక్షయ భవిష్యత్తు గురించే నా బెంగంతా. అలాగని ఏ అనాథ శరణాలయంలోనో వదిలేలేను. నా ప్రాణం ఉండగా అది జరగదు. అక్షయాన్ని బయటికి పంపించేయాలి అనుకోవడం కావేరి ఉద్దేశం. అందుకే విషం నిండిన సూటిపోటి మాటలు అంటుంది. మాకా వయసు పైబడుతుంది. సూర్యోదయం చూస్తున్న మేము సూర్యాస్తమయం నాటికి ఉంటామో లేదో తెలియదు. మీరా తల్లిదండ్రులుగా మారి అవసరాలైతే తీర్చగలుగుతున్నారు, కానీ మీరు నిజమైన తల్లిదండ్రులైతే కాదు కదా. కావేరిని ఎలా ప్రతిఘటించాలో అర్థం కావట్లేదు అని నారాయణరావు చెప్తూ ఉండగా, మీరేం కంగారు పడకండి, బెంగ పెట్టుకోకండి, మేము రేపు మీ ఇంటికి వచ్చి కావేరితో మాట్లాడాల్సిన తీరులోనే మాట్లాడతాం అని అవని చెప్తూ ఉండగా, అందులో డాక్టర్ వచ్చి ఇప్పుడే కుదుట పడ్డారు కాబట్టి ఎక్కువసేపు మాట్లాడించకుండా ఉండటమే మంచిది, రేపు మార్నింగే డిశ్చార్జ్ అయి వెళ్ళిపోవచ్చు, మేము ఇచ్చిన మెడిసిన్స్ మాత్రం జాగ్రత్తగా వాడాలి అని చెప్తూ ఉండగా, ఓకే డాక్టర్ అని శేఖర్ అంటాడు. నారాయణ గారు టేక్ రెస్ట్ అని చెప్పేసి డాక్టర్ వెళ్ళగానే రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి అవని శేఖర్ కూడా అక్షయం తీసుకుని బయటకు వెళ్ళి, నేను ఇక్కడే ఉంటాను, మీరు బయలుదేరండి అని అవని శ్రీకర్తో చెప్తూ ఉండగా, పర్లేదు నేను ఇక్కడే ఉంటాను అని శ్రీకర్ అంటాడు. కానీ అవని మాత్రం నేను చూసుకుంటాను, మీరు బయలుదేరండి, అందరూ ఉండి కూడా చేసేదేముంది అని చెప్తూ ఉంటుంది. అక్షయ పరిస్థితి చూస్తుంటే బాధగా ఉంది, కానీ మనిద్దరం ఉండి కూడా ఏం చేయలేకపోతున్నాం. సరే నేను బయలుదేరుతాను, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయండి అని ఇక అక్షయ కూడా బాయ్ చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే అవని అక్కడ చైర్లో కూర్చొని అక్షయాన్ని ఒళ్ళో పడుకోబెట్టుకొని ఇక మీరా రాసిన ఆ పేపర్లో ఉన్న మీ అమ్మాయి అన్న అక్షరాల వైపే చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శేఖర్ ఇంటికి చేరుకుంటాడు. కారు దిగి లోపలికి వెళ్తూ ఉండగా అంతలో లోపల ప్రసాదరావు వేదవతితో రెండు రోజుల తర్వాత హాస్పిటల్ వెళ్దాం, ఇక నువ్వు మెల్లగా వాక్ చేయాలి అని చెప్తూ ఉంటాడు. అంతలో శ్రీకర్ రావడంతో శ్రీకర్ ఆఫీస్ నుంచి రావడానికి ఇంత లేట్ అయింది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. కానీ శేఖర్ చాలా డల్ గా ఉండటంతో వెంటనే ప్రసాదరావు ఏమైంది, ఎందుకు డల్ గా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. ఆఫీస్ నుంచి కార్లో వస్తూ ఉండగా దారిలో అక్షయ్ కనిపించింది అని చెప్పేసి అంటూ ఇక శ్రీకర్ వెంటనే నారాయణరావుకి జరిగిన ఇష్యూ మొత్తం వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పి, అంత చిన్నపిల్ల రాత్రిపూట కష్టపడి వాళ్ళ తాత హాస్పిటల్ తీసుకెళ్తుంటే చూసి తట్టుకోలేక వెంటనే ఆయన్ని హాస్పిటల్లో చేర్పించి ఆయనకి ఏమీ ప్రమాదం లేదు అని తెలిసిన తర్వాత ఇంటికి వస్తున్నాను అని శ్రీకర్ చెప్తూ ఉండగా, ఆ పిల్ల తన బాధలేవో పడింది, నువ్వెందుకు వెళ్ళావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. వెంటనే శ్రీకర్ షాక్ అయిపోతూ, ఏంటమ్మా నువ్వలా అంటున్నావు, అక్షయ్ గురించి నీకు పూర్తిగా తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు అని అంటూ ఉంటాడు. నాకెందుకు తెలీదు, గతంలో రెండు మూడు సార్లు దానివల్ల నేను ఇబ్బంది పడ్డాను కదా అని వేదవతి అంటుంది. చిన్న పిల్ల మీద మీ అమ్మకి అంత ద్వేషం ఎందుకుంటుందిరా, ఆ పిల్ల పనులు అలా ఉన్నాయి అని ప్రసాదరావు అంటాడు. దానికి చాలా పొగరు అని వేదవతి అంటుంది. ఇక శేఖర్ మాత్రం చిన్న పిల్ల గురించి మీ నోటి నుంచి ఇలాంటి మాటలు ఎప్పుడూ వినలేదమ్మా, అక్షయ్ గురించి ఇంకెప్పుడు అలా అనొద్దు అమ్మా, అక్షయ నా ప్రాణం కాపాడింది, నీ కొడుకు ఈ రోజు ఇలా నీ కళ్ళ ముందు ప్రాణాలతో ఉండటానికి కారణం అక్షయ అయింది, ఇంకెప్పుడు తన గురించి అలా మాట్లాడుకో, అంతకంటే మేలు ఇంకేమైనా ఉంటుందా అని అడుగుతూ ఉంటాడు. ఆ ఒక్క మంచిని అడ్డం పెట్టుకుని ఇలా తప్పుల మీద తప్పులు చేయొచ్చా అని వేదవతి అడుగుతుంటుంది. అమ్మ, కంటికి కనిపించేవన్నీ నిజాలు కావు, కంటికి కనిపించినవన్నీ అబద్ధాలు కావు, అక్షయ ఎలాంటిదో ముందు ముందు మీకే తెలుస్తుంది అని శేఖర్ చెప్తూ ఉండగా, అక్షయ గురించి తెలుసుకోవాల్సిన అవసరం మాకేముంది శ్రీకర్ అని ప్రసాదరావు అంటాడు. ఎందుకు ఆ పిల్లని వెనకేసుకొస్తున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మ, అక్షయ కనకదుర్గ అమ్మవారి ప్రసాదం అంట, అమ్మవారి అంశంట పూజారి గారు చెప్పారు, అందుకే చదువు కోసం బయటికి వెళ్ళలేకపోయినా వేదం నేర్చుకోగలిగింది. మన ఇంట్లో కారణ జన్మురాలు అడుగు పెడుతుంది అనుకున్నాం, కానీ అక్షయం చూస్తే అలాగే అనిపిస్తుంది. కూతురు బ్రతికుంటే అక్షయలా వినయ విధేయతలతో పద్ధతిగా ఉండేదేమో అని శ్రీధర్ అంటూ ఉండగా, బయట వాళ్ళని నా ఇంటి వారసులతో పోల్చకు, అందరికీ అలాంటి అర్హత ఉండదు అని వేదవతి అంటుంది. మనసులు మారాలి అంటే కొంత సమయం రావాలి, ఇప్పుడు మీకు ఎన్ని చెప్పినా అర్థం కాదులే అని చెప్పేసి అంటూ శ్రీధర్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. మన మధ్య పెరిగిన సవరకు అలాంటి పద్ధతుల గురించి తెలియట్లేదు, గాలికి పెరిగిన పిల్లల గురించి వెనకేసుకొస్తున్నాడు, అలాంటి పిల్ల గురించి మనం తెలుసుకోవటం కాదు వాడు తెలుసుకుంటాడు అని వేదవతి ప్రసాదరావుతో అంటూ ఉంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. శాంత ఇంట్లో కూర్చొని నా భర్త నా మనవరాలు ఏమైపోయారో ఇప్పటి వరకు తెలియలేదు, కోడల రూపంలో మా ఇంట్లోకి కొరువు దెయ్యం అడుగు పెడుతుందని మేము అనుకోలేకపోయాం అని శాంత ఏడుస్తూ ఉండగా, మీరు నోటికొచ్చినట్టు మాట్లాడకండి, మర్యాదగా ఉండదు అని కావేరి అరుస్తూ ఉంటుంది. అంతలోనే అవని అక్షయాని నారాయణరావుని తీసుకొని ఆటోలో ఇంటికి చేరుకొని దింపుకొని లోపలికి తీసుకొని వస్తూ ఉంటారు. శాంత చూసి, ఏమండి ఏమండి రాత్రంతా ఎక్కడికి వెళ్ళిపోయారండి, మీరిద్దరూ ఏమైపోయారో అని కంగారు పడిపోతున్నాను, మీ గురించి వెతకని చోటు లేదు అని శాంత ఏడుస్తూ ఉంటారు. వచ్చేసారు కదా, కంగారు పడకండి, ముందు నారాయణరావు గారు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి అంటూ అవని నారాయణరావుని కూర్చోబెడుతూ ఉండగా, నేను పెట్టిన టార్చర్ కి ఇద్దరు కలిసి హుస్సేన్ సాగర్ లో దూకుతారు అనుకున్నాను, వీళ్ళ చావు వార్తని వింటాను అనుకున్నాను, మళ్ళీ తగలడ్డారేంటి అని కావేరి మనసులో అనుకుంటూ ఉంటుంది.